శ్మశానవాసి అయిన నాకే మీ కోటీశ్వరుడు గోవిందరాజు నిన్నిచ్చి వివాహం జరిపించాడు. పిలువా నారాయణుని, ఎందుకో కనుక్కుందాం.
నా అన్న లక్ష్మి కోటి కోటి సిరులు కురిపించువాడు. దిక్కులేంది చాలక నా పుట్టింటి వారి గురించి మాట్లాడుతున్నారా? చాలించండి మీ మాటలు. పాములు పట్టేవారు, సదా పాముల్ని మెళ్ళో వేసుకుని తిరిగేవారు మీరు.
ఈ పామే మీ అన్నయ్యకు అనంత శయనం. భూభారం భరించు ఆదిశేషువు పామే. పామును దూషించేదానా? భూలోకంలోని ఒక సాధారణ మగువుగా జనించి నాగుల అద్భుత మహిమలను తెలుసుకున్న తర్వాత కైలాసం చేరుకోచాలు.
ఆ నాగు గొప్పదా, ఈ రాజేశ్వర గొప్పదా అని నేను తెలుసుకుంటాను.
పితృదేవ, ఏమిటి విపరీతం? నా వల్ల కదా నా తల్లికి ఈ విపరీత పరిస్థితి.
అదేం కాదు వినాయక, నీ తల్లిని రాహుగ్రహ బలం అధిగమించింది. అతని బంధంలో చిక్కిన.